నా మీద అన్ని బాధ్యతలు పెరిగిపోవడం వల్ల నా స్కిన్ గురించి, బాడీ గురించి పట్టించుకోవడం మానేశానండి. బిఫోర్ నేను చాలా కేర్ తీసుకునేదాన్ని. ఇప్పుడు చూడండి ఎలా లావైపోయానో. ఈ ఇంటికి స్టార్టింగ్‌లో వచ్చాను కదా! ఈ ఇంటికొచ్చి దాదాపు 12, 13 డేస్ అయిపోయిందండి. స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఎంత అమ్మో! నేను వీడియోలో చూసుకొని ఏంటి నేనేంటి ఇంత లావైపోయాను? అసలేంటి నా గురించి నేనే కేర్ తీసుకోవట్లేదు అని ఒక ఇదిలో ఉండిపోయాననమాట. ఒక డైనమాలో వెళ్ళిపోయానండి. సో, నేనైతే నా ఫోన్ స్క్రీన్ మీద నా డీపీ ఉంటదండి. అదే నా ఫోటో ఉంటదనమాట. బిఫోర్ నేను ఫోటోషూట్ చేయించుకున్నప్పుడు నా ఫోటో చూసి నాకు నేనే ఎంత బాధపడ్డానంటే చాలా బాధపడ్డా, చాలా మదన పడ్డానండి. ఇంక లేదు, లాభం లేదు, స్టార్ట్ చేయాలి. మన డైట్ అనేది స్టార్ట్ చేయాలి. సో, ఎంతో సెర్చ్ చేశా, ఎంతో రీసెర్చ్ చేశా ఫాస్ట్‌గా Weight loss అవ్వడానికి, అందులో ప్రోటీన్ అండ్ హెల్తీగా Weight loss అవ్వడానికి.
సో నా
ఫ్రెండ్ ఒక అమ్మాయి డాక్టర్ ఉంది. తనొచ్చేసి న్యూట్రిస్ట్ అనమాట. అలానే స్కిన్‌కి సంబంధించిన మెడిసిన్స్ ఇవన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు. అలానే స్కిన్ వైటనింగ్ క్రీమ్స్ కూడా తను తయారు చేస్తూ ఉంటదనమాట. తను చాలా స్లిమ్ ఉంటదండి. చాలా బావుంటది. అంటే ఒకానొకప్పుడు బెల్లీ ఫ్యాట్ ఇదంతా బాగా వచ్చిందనమాట తనకి. బాగా వచ్చినప్పుడు సడెన్‌గా బాగా సన్నగా అయిపోయింది. చాలా బాగా వచ్చేసింది. నేను పెద్ద పట్టించుకోలే. ఆ! ఏముందిలే మనకంత అవసరం ఏముందిలే అని చెప్పి అడుగుతాను. ఎట్లా Weight loss అయ్యావు? ఏంటి? ఇది మొత్తం అడుగుతాను కానీ బట్ అంత ఎక్కువగా అడగలేదనమాట. ఈ మధ్య నా ఫేస్ లావైపోయింది. నా స్టమక్, నెక్స్ట్ వచ్చేసి నా బాడీ అంతా షేప్ ఔట్ అయిపోయిందనమాట. నాకైతే ఫుల్ భయమేసేసిందండి. అబ్బా! ఇదంతా కాదులే అని చెప్పి నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మన హెర్బల్ లైఫ్ వాళ్ళ ప్రొడక్ట్స్ అనేవి తను యూజ్ చేసింది. నేను చెప్పాను కదండీ! తను కూడా ఒక న్యూట్రిస్ట్ అని చెప్పి. మంచి మంచి రెసిపీస్ షేర్ చేస్తా ఉంటది. Weight loss అన్నీ కూడా చెప్తా ఉంటదండి. సో, అట్లానే తన దగ్గర నేను అన్నీ గూడా మంచిగా తెలుసుకున్నానండి. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అట్లా చెప్పేవాళ్ళు గూడా ఉండాలి గదండీ మనకి. Really, really. So, తన దగ్గర ప్రొసీజర్ మొత్తం గూడా తెలుసుకున్నాను. ఇక్కడొచ్చేసి నేను మార్నింగ్ అండి బ్రేక్‌ఫాస్ట్ ఏమీ తీసుకోవట్లేదు. మిల్క్ షేక్ ఉంటది వెనిలా ఫ్లేవర్. హెర్బల్ లైఫ్ వాళ్ళ ప్రోడక్ట్ అనమాట ఇది. సో, నేను మొత్తం అన్నీ కూడా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మీరు పూర్తిగా వీడియో మొత్తం చూడండి. ఎక్కడా మీరైతే స్కిప్ చేయకండి దయచేసి. ఈ Weight loss అనేది చాలామంది చాలా కష్టంగా భావిస్తా ఉంటారండి. ఫుడ్ తినడం మానుకోవాలి అంటేనే చాలామందికి అసలకి ఇదిగా ఉంటది. నేనైతే అసలు మామూలుగా కాదండి. అసలు ఫుడ్ తినేయాలి, తినేయాలి అన్న ఇదిలో ఉంటే నేను పెద్ద ఫుడ్ లవర్‌నండి. మామూలుగా కాదనమాట. సో, నా ఫ్రెండ్ అయితే మంచిగా సన్నగుంటది, స్లిమ్ ఉంటది. నాకంటే ఏజ్ ఎక్కువ. కానీ నా అంత ఏజ్‌లో కనిపిస్తా ఉంటదనమాట. ఎంతైనా కుళ్ళుగుంటది గదండీ ఫ్రెండ్స్ అంటే కొంచెం కుళ్ళైనా ఉంటది గదా! లోపల లోపల మనం గూడా దానిలాగా తయారవ్వాలి అని చెప్పి.
సో, ఇంకా గట్టిగా డిసైడ్ అయ్యాను. గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. మీరు ఫుల్‌గా చూడండి వీడియో. అప్పుడే మీకు అర్థమవుతది. నన్ను చాలామంది అడుగుతున్నారు, Weight loss recipes share చేయండి, weight loss diet plan share చేయండి, వగేరా వగేరా మొత్తం అన్నీ షేర్ చేయండి అని చెప్పి అడుగుతున్నారండి. మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్‌గా షేర్ చేస్తా. నా సీక్రెట్ అంతా చెప్పేస్తానండి. ఫాస్ట్ Weight loss మూమెంట్ ఉంది. అందులో హెల్తీ. అదిగాక వచ్చేసి మనకి Herbal life products గురించి మీరు వినే ఉంటారండి. రివ్యూస్ అన్నీ కూడా చెక్ చేస్తా. అంటే నేను ఏదన్నా ఒకటి తీసుకునేటప్పుడు రివ్యూస్ అన్నీ కూడా చెక్ చేస్తానండి. అన్నీ చెక్ చేసి నేను ఫాలో అప్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ బదులు నేను వచ్చేసి మిల్క్ షేక్ తాగాను కదా హెర్బల్ లైఫ్‌ది. సో, స్టేజ్ 1 అంటారనమాట దాన్ని. మిల్క్ షేక్ 3 స్పూన్స్ అనేది మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో, ఆఫ్టర్‌నూన్ నేను 1 o'clock కల్లా తినేసానండి. ఎర్లీ ఉండాలి మనం డైట్ ఏదైనా ఫాలో అవ్వాలి అంటే. 1 o'clock ఒక్క చపాతీ పెట్టుకున్నా. అలానే వెజిటబుల్ మిక్స్ కర్రీ పెట్టుకున్నాను చూడండి. అలానే ఎగ్ కూడా ఉంది దీంట్లో. లైట్‌గా ఆయిల్ వేసుకొని ఈ కర్రీ అనేది వేసుకొని తినేసా. 1 o'clockకి ఫాస్ట్‌గా తినేసానండి. మీకు కర్రీ అనేది కొంచెం ఎక్కువ ఉంటే స్టమక్ ఫుల్ అయిన ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అదిగాక మీకు లైట్ అంటే మీరు తిన్నా కానీ ఇప్పుడు కర్రీ నేను కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను కదా, మరీ మీరు పొట్ట ఫుల్ అయ్యి బయటకు వచ్చేంత ఇదిగా ఉండదు. లైటనింగ్, మనము హెవీ ఫుడ్ తీసుకోలేదు కదండి, లైట్ ఫుడ్ తీసుకున్నాను. సో ఈ ఫుడ్తో ఎంజాయ్ చేస్తాను. పొట్ట కట్టుకోవాలి, Weight loss అవ్వాలి అంటే సంథింగ్ ఏవేవో చెప్తూ ఉంటారు చాలామంది. సో అలా కాదు, ఈ 3 ప్రోడక్ట్స్ ఉంటే చాలండి, హ్యాపీగా Weight loss అయిపోవచ్చు. మీరు హ్యాపీగా బిందాస్గా మంచిగా హెల్తీగా Weight loss అవ్వచ్చు. సో ఇక్కడ నేను 1 by 1 1 by 1 share చేస్తున్నాను చూడండి. సో మీరు నా ఫ్రెండ్ని కాంటాక్ట్ అవ్వాలన్నా, ఈ ప్రోడక్ట్స్ మీరు తీసుకోవాలి అనుకున్నా కానీ, Weight loss గురించి ఇంకా మీరు మరింత తెలుసుకోవడానికైనా తన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అలానే వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ది కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు వెళ్ళి ఈ ప్రోడక్ట్స్ అనేవి కొనుక్కోవచ్చు, తన సజెషన్స్ అనేవి మీరు తీసుకోవచ్చు అనమాట. ఎవరైనా Weight loss ఫాలో అవ్వాలి అన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. అనవసరంగా టైం వేస్ట్ చేసే వాళ్ళకి మాత్రం కాల్స్ చేసి ఇబ్బంది పెట్టకండి. తను చాలా చాలా బిజీగా ఉంటుంది. దయచేసి మీరు ఏదైతే ఫాలో అప్ చేసుకోవాలి, నేను ఖచ్చితంగా Weight loss అవ్వాలి, నాలాగ ఎవరైతే అసలు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఉంటారో, మీకు మంచి రిజల్ట్ కావాలి అనుకుంటారో, సో వాళ్ళు మాత్రమే వెళ్ళండి. అనవసరంగా పిచ్చి పిచ్చిగా మాకు అట్లా వాళ్ళ నెంబర్ ఇవ్వండి, వీళ్ళ నెంబర్ ఇవ్వండి, మాకు ఏంటి గ్యారంటీ Weight loss అవుతామా లేదా అన్నది కాదు. ఫస్ట్ మీరు జాగ్రత్తగా అన్నీ కనుక్కొని తర్వాత చూసుకోండి, ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేసా, స్క్రీన్ మీద కూడా పెడతాను, మీరు చెక్ చేయండి. ఈ చిన్న డబ్బా ఉంది చూసారా, ఇది వచ్చేసి మీకు టీ లాగా తీసుకోవచ్చు అనమాట. టీకి బదులు తీసుకోవచ్చు. చక్కగా ఎనర్జీ డ్రింక్ అండి. హ్యాపీగా రోజుకు 2 టైమ్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. దీంట్లో షుగర్ ఏమీ ఉండదండి. ఈ ప్రోడక్ట్స్లో మీకు మనకి సోయా గింజలతో తయారు చేస్తారు కాబట్టి మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. అన్ని రకాల ప్రోటీన్స్ అనేవి ఈ ప్రొడక్ట్స్లో మనకి లభిస్తాయి అన్నమాట. ఈ డబ్బా మీద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. తనకి మీరేటు తన దగ్గరే తీసుకుంటారు కాబట్టి తను మీకు అంతా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చెప్పేస్తారనమాట. మంచిగా ఏ ప్రొడక్ట్స్ యూజ్ అవుతాయి, ఏంటి, ఎలా యూజ్ చేయాలి, ఏవి తీసుకోవాలి, ఏవి కొనుక్కోవాలి మంచిగా చెప్తారు. అండ్ ఇంకొక విషయం, ఈ డబ్బాల్లో ఉన్న పౌడర్ తింటే మనకి Weight loss అయిపోతామా, నెక్స్ట్ అసలు ఏంటి ఈ డబ్బాలు, వాటి వల్ల ఉపయోగం ఏంటి, ఈ డబ్బాల్లో ఉన్న పౌడర్ వల్ల మనం తాగితే మనకి ఇంకా ఆకలి వెయ్యదా, సో ఆకలి వేస్తుంది కదా. సో ఈ ఇదిలో చాలామంది ఆలోచిస్తూ ఉంటారండి. ఫస్ట్లో నాకు కూడా ఉండేది ఆలోచన. సో తన్ని కాంటాక్ట్ అయ్యి అన్నీ తెలుసుకొని దీంట్లోకి వచ్చిన తర్వాత స్కిన్ బాగుంటుంది, మెయిన్ హెయిర్ కూడా బాగుంటుందండి, థైరాయిడ్ ఇవన్నీ కూడా మనకి కంట్రోల్ అవుతాయి. సో అట్లానే మీరు Weight loss అవ్వడానికి మెయిన్లీ యూజ్ అవుతాయి మీ శరీరానికి. అంటే చాలామంది Weight loss అవ్వాలి అంటే ఫుడ్ తగ్గించాలి, రైస్ తగ్గించాలి అని చెప్తా ఉంటారు కదా. సో దీంట్లో ఏంటి అంటే మనకి Weight loss అవ్వాలి అంటే మంచిగా ఫుడ్ అనేది తగ్గించుకోవాల్సిన పని లేదనమాట. ఫుడ్కి బదులు మనం ఈ షేక్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ షేక్స్ కనుక తీసుకున్నాం అనుకోండి, హ్యాపీగా మనకి పొట్ట నిండిన ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. అలా పొట్ట నిండిన ఫీలింగ్ వస్తే వేరే ఫుడ్ మీదకి మన చూపు అనేది వెళ్ళదు కదా. సో ప్రోటీన్స్ అవన్నీ మన శరీరానికి అందుతాయి. సో అలా అందిన తర్వాత మనము హెల్తీగా ఉంటాం. హెల్తీగా Weight loss అవ్వడం అంటే ఏంటి అంటే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో హెల్తీగా Weight loss అవ్వడం అంటే ఇదే అండి. మీరు కూడా కనుక్కొని అన్నీ ఫాలో అవ్వండి. సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ స్క్రీన్ మీద పెట్టాను కాబట్టి నేను జస్ట్ ఒక 10 డేస్ నుంచి యూజ్ చేస్తున్నానండి. స్కిన్లో చేంజ్ చూశాను, అలానే బాడీలో ఆ లైట్ ఫీలింగ్ ఉంది, Weight loss అవ్వడం కూడా చూశాను. 1 కిలో అనేది నేను తగ్గానండి. సో ట్రై చేయండి మీరు కూడా.